గురువు గారు నన్ను నీతో ఎలా పంపించాడు రా బాబు సొమ్ము పుచ్చుకునే వలసిన వాడు త్రాసు చెల్లింపవలసిన వాడు నేను వచ్చిన భార్యాపుత్రులతో సుఖమగాను మేము ఇరువురి మధ్యన ఆసుకండు లాగా నా కాళ్ళు పడిపోవునట్లు తిరుగుతా ఏమి ఏమి ఇంకా ఏమి ఏ బెప్పలు నన్ను గుట్టుకున్న మింగివేయమనని ఈ ఘోర నువ్వు వెనకొరపడవే నీవు నీ ఆలు బిడ్డలను సుఖమగా వచ్చినారే కదా చాలు నేను ఎక్కడ తెచ్చిన నీకేమయ్యా నేనంత ద్రోహిని కానయ్యా నక్షత్రక మెల్లగా రమ్ము అదిగో అదే కురువు కురుక్ష ఆ చెట్టు నిడుకు నిండుకొని పోయిదు ఆకలితో చచ్చివాడు ముందు నాకైతే నీరు దారకం పోయేవయ్యా నాకు ఆ చెట్టు వద్దు నీరుమా అయ్యా ఇంతెందు నీరు లేదే నీరు లేదా మరి నన్ను ఎలాంటి నక్షత్రేశ్వర స్నేహము కుర వలనే తొలుత ఇది నిర్జల స్థలం అని తెలిసినది కాదయ్యా అవునవును ఏ పెద్ద పిల్ల నోటనైనా పడి ఏ బ్రహ్మచారి చచ్చరతో మన అప్పు అడుగువాడు లేడు కదా ఆయన ఎంచు చది గీడ్చి మాయోపాయం నీకు బాగు కాదో తెలియ నిష్ఠూరపు మాట్లాడకమయ్యా నిజమాడినా నిష్ఠూరమే మరి మెల్లగదమ్మ ఆ బుచ్చ తైన విసిరి మిప్పచేసి ఇంత ఎంతైనా నీరు దొరికిన పోయి బతికి వాడిపోయిన పెరుగుతూ అటుకోరు కాడేవాడమ్మగా పట్టుకో అమ్మా వేస్తా

मध्यमुना ಪಾಪ ఎక్కడి సౌఖ్యము సౌఖ్యములు ఎక్కడి సంపదలు మనకి ఇంకెక్కడి సౌఖ్యములు దేవి స్థిరమై స్థిరమై సంపదలెల్లా వెంట పొకరీ సాగిరా అది అవశ్య ప్రాప్యూ అది అవశ్య ప్రాప్యందు అడ్డాన్ని నెవరు తప్పే చెదరు